sankranthi అనేది కేవలం పండుగ మాత్రమే కాదు, మన భారతీయ జీవనశైలికి ప్రాణం పోసే సంస్కృతి పండుగ. ఇది వ్యవసాయంపై ఆధారపడి ఉన్న ఏకైక పండుగ. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన క్షణం నుంచే శుభకాలం ప్రారంభమవుతుందని శాస్త్రాలు చెబుతాయి. ఈ రోజున తినే నువ్వులు బెల్లం మిశ్రమం వెనక తీపిగా మాట్లాడు, తీపిగా జీవించు అనే లోతైన సందేశం దాగి ఉంది. భోగిమంటలు అనేవి పాత బాధలు, చెడు అలవాట్లు కాల్చేసి కొత్త జీవితం మొదలుపెట్టే సంకేతంగా భావిస్తారు. గ్రామాల్లో జరిగే కోడిపందాలు, ఎద్దుల పందాలు ఒకప్పుడు రాజుల కాలం నుంచే ఉన్న సంప్రదాయాలనే విషయం చాలామందికి తెలియదు. sankranthi రోజున ఆకాశంలో ఎగిరే గాలిపటాలు మన కోరికలు దేవుడి వద్దకు చేరుతున్నాయనే నమ్మకాన్ని సూచిస్తాయి. ఈ పండుగ రోజుల్లో ఇళ్లముందు వేసే ముగ్గులు ఒక రకమైన పవిత్ర జ్యామితి అని శాస్త్రవేత్తలు కూడా చెబుతారు. sankranthi 3 రోజులు జరుపుకోవడం వెనక శరీరం, మనస్సు, ఆత్మ మూడూ సమతుల్యతలో ఉండాలనే ఆలోచన దాగి ఉంది. అందుకే sankranthi అనేది తిండి ఆనందం మాత్రమే కాదు, జీవితం పట్ల కృతజ్ఞత నేర్పే శక్తివంతమైన పండుగ. ఫ్రెండ్స్, మన ఇండియాలో ఉన్న ప్రముఖ దేవాలయాల గురించి వీడియోస్ చేయబోతున్నాము. ఇప్పుడే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.